అసలు మన ప్రభుకున్న మరొక మాట ఏంటంటే ఆయన బోధకుడు. ఎవరైనా టీచర్, బోధకుడు. ఎలాంటి బోధకుడు తెలుసండి? ఆయన తమ పిల్లలకి, తన దగ్గర నేర్చుకునే వారికి బోధించడం మాత్రమే కాకుండా ఆయన క్రియారూపకంగా సమస్తమును కనుపరిచిన మంచి బోధకుడు. ఏది చెప్పాడో అదే చేశాడు, ఏది చేశాడో అదే చెప్పాడు. మనకి ఏది కావాలనో అదే బోధించాడు, ఎంత బోధించాలనో అంత బోధించాడు. మంచి బోధకుడు. ఆయన దగ్గర మన శిష్యులము ఉన్నప్పుడు ఆయనకి శిష్యరికంగా ఉన్న మనల్లో ఉండవలసిన ఆ బంధం ఎలా ఉంది అనేది మనం పరిశీలించుకోవాలి. నేనేదో ఒక విశ్వాసాన్ని అన్నట్లుగా కాకుండా, నేనేదో ఒక నంబర్, చర్చి నంబర్, ఎందుకు చనిపోతే సమాధి చేస్తారంటగా, బతుకున్న సంగతి ఏంటి? ఏమండి, మీ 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 చర్చికి వస్తే చనిపోయినప్పుడు సమాధి చేయడానికి మీకు సమాధుల తోట ఉందా? మాకు పరలోకం ఉంది, సమాధుల తోట లేదు. ఏముంది? మనకు సమాధుల తోట లేదు, కానీ పరలోకం ఉంది. కొంతమందికి అది ఉంటుందండి. మా చర్చిలో నంబర్షిప్, మా మధ్య ఒక ఆమె వచ్చింది, అన్నయ్య మా అబ్బాయికి పెళ్లి చేయాలి అన్నయ్య. చేస్తాం, మాదెంత పని అన్న. అంటే మా చర్చిలో నంబర్షిప్ ఉంది మాకు, అయితే ఏంటి నెల నెల మేము ఏమని చెప్పిందండి ఆమె, నెల నెల అక్కడికి మేము కానుక కూడా పంపిస్తాము, ఊరకనే ఎందుకు పోవాలన్నా, అందుకని ఆ చర్చిలో చేద్దాం పెళ్ళి అని. ఊరకనే పోయేది ఏంటమ్మా అన్న. అంటే మెయింటెనెన్స్ కొరకు నెల నెల మేము అక్కడికి డబ్బులు పంపిస్తాం కదా, ఆ చర్చి వాడుకోవచ్చుగా. ఏం మీ అత్త సొత్తా చర్చి? నెల నెల ఈమె మెయింటెనెన్స్ కొరకు వాళ్ళకి ఏదో ఇస్తుందంట, అందుకనేమంటుందంటే ఊరకనే ఎందుకు పోవాలి, ఆ చర్చిలో చేద్దాం పెళ్ళి. నేను అన్నాను, తప్పమ్మా, అది ఏ చర్చి అన్నా కానీ, అది ఏ సంఘం అన్నా కానీ, సంఘాన్ని నువ్వు అలాగా వాడుకోవడానికి హక్కు లేదు. అది దేవుని మందిరం, అది దేవుని సంఘం, అది దేవుని ఇల్లు. దేవుని ఇంటి మీద దేవునికి ఉంటుంది అధికారం, మనకి ఎవరికి లేదు. నా ఇంటి మీద నాకు అధికారం ఉంటుంది, మీ ఇంటి మీద మీకు అధికారం ఉంటుంది, మరి దేవుని ఇంటి మీద దేవునికి అధికారం ఉంటుంది. నువ్వేదో మెయింటెనెన్స్ కొరకు ఏదో కానుక పంపించినంత మాత్రాన ఏం మా అబ్బాయి పెళ్లి దాంట్లో చేసుకోవడానికి హక్కు లేదా అంటే ఎట్లా? నీకు హక్కు లేదు, అది దేవుని ఇల్లు. నువ్వు మెయింటెనెన్స్ కొరకు పంపించినంత మాత్రాన ఆ సంఘంలో దేనినైనా నేను చేసుకోవచ్చు అని వాడుకోవడానికి కళ్యాణ మండపం కాదు అది, దేవుని మందిరం అది.
అంటే ఆమెకి హక్కు, మాకు నంబర్షిప్ ఉంది దాంట్లో. మనకు కావాల్సింది నంబర్షిప్ కాదు, మన దాంట్లో ఏదో మనం ఒక స్థానం కలిగి ఉన్నామని కాదు. అసలు దేవునికి నాకు ఉన్న అనుబంధం ఏంటి? మీరు ఇంతమంది ఇక్కడికి వచ్చారు, మీ మనసులో మెదాల్సిన, మీ మనసులో ఉండవలసింది ఏంటంటే, ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే నా దేవునితో అనుబంధాన్ని పెంచుకోవడానికి వచ్చాను, నా దేవునితో అనుబంధాన్ని పటిష్టం చేసుకోవడానికి వచ్చాను, నా దేవునికి నాకు మధ్య ఉన్న అనుబంధాన్ని పరిశీలించుకోవడానికి వచ్చాను, అంతే.